Tirupati ఇస్కాన్ మందిరం ఎదురుగా ఉన్న శ్రీ కంచి మహాపాదుకా మండపంలో ఫిబ్రవరి రెండవ తేదీ ఘనంగా వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు శ్రీ వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ ఫౌండర్ సిఆర్కే శేషగిరిరావు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో బ్రాహ్మణ పెద్దలు సుబ్బారావు, విశ్వనాథ్, చిత్రపు హనుమంతరావు, కామేశ్వరరావు, భాగవతుల జయలక్ష్మి, పద్మావతి, దూబగుంట రామకృష్ణ, చావలి రాజ్యలక్ష్మి తదితరులతో కలిసి శేషగిరిరావు మాట్లాడుతూ రానున్న రెండవ తేదీ ఆదివారం ఉదయం నాలుగు గంటల నుండి సాయంత్రం ఆరున్నర గంటల వరకు షష్ఠి పూర్తి, భీమరథ శాంతి, అలాగే సహస్రచంద్ర దర్శనం తెల్లవారుజామున వరకు జరుపుతామన్నారు. అనంతరం తమ వివాహ పరిచయ వేదిక ఆధ్వర్యంలో స్పాట్ రిజిస్ట్రేషన్లు చేయించి సాయంత్రం వరకు వధూవరుల వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తామన్నారు. మధ్యలో సాయంత్రం ఐదు గంటలకు వధూవరుల వివరాలు గల విశ్వవాణి పుస్తకాన్ని విడుదల చేసి హాజరైన యువతీ యువకుల తల్లిదండ్రులకు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజన సౌకర్యాలు అన్ని ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమాన్ని బ్రాహ్మణ కుటుంబీకులు సద్వినియోగపరచుకోవాలని కోరారు.
ఓం నమో వెంకటేశాయ. వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ చేత బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక అనేది ఇరవై నాలుగు సంవత్సరాలు నిర్వహించి ఇరవై ఐదవ సంవత్సరంలోకి మరి నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే కార్యక్రమంతో రజతోత్సవాన్ని కార్యక్రమం మొదలిస్తున్నాం. రెండు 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 వేల ఇరవై ఐదు మరి ఫిబ్రవరి రెండో తారీఖు కంచిమఠంలో సామూహిక షష్ఠి పూర్తి సామూహిక ఉచిత వివాహ పరిచయ వేదికతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ముప్పై ఇరవై ఐదవ సంవత్సరంగా. అయితే దీనిలో భాగంగా మరి మొన్నటిదాకా కూడా పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు దాకా మరి పురోహితులకి స్త్రీలకు కూడా ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. మరి పదహారు తారీఖు తర్వాత కాడి నుంచి కూడా స్పాట్ రిజిస్ట్రేషను మరి ఫిబ్రవరి రెండో తారీఖు వేదిక నందు కంచిమఠం పాదుకా మండపం కంచి మఠం నందు మన ఇస్కాన్ టెంపుల్గా ఉన్న టెంపుల్లో మరి కంచిమఠం నందు కార్యక్రమం ఉదయం నాలుగు గంటల కాడి నుంచి ఎనిమిది గంటల దాకా షష్ఠి పూర్తి, అంటే అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి షష్ఠి పూర్తి, డెబ్భై సంవత్సరాలు నిండిన వాళ్ళకి భీమరథ శాంతి, ఎనభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి సహస్ర సహస్ర దర్శనం సహస్ర చంద్రాభిషేక చంద్ర దర్శనం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అయితే దీనిలో భాగంగా పాల్గొనే వాళ్ళందరికీ కూడా ఆయుష్ హోమం, గణప హోమం నిర్వహించి మరి సహస్రధారాభిషేకం అయిన తర్వాత నూతన వస్త్రాలు చేసి మంగళధారణ కూడా చేయటం జరుగుతోంది వేద ఆశీర్వచనంతో పాటు. ఈ కార్యక్రమాన్ని ఇరవై ఐదవ సంవత్సరం చేస్తాం. దాని తదనంతరం ఎనిమిది గంటల కాడి నుంచి కూడా బ్రాహ్మణ వధువరుల తల్లిదండ్రుల్ని వారి యొక్క పిల్లల యొక్క రిజిస్ట్రేషన్ స్పాట్ రిజిస్ట్రేషన్గా పెట్టి మరి ఆ రోజు సాయంత్రం దాకా అంటే నాలుగు గంటల దాకా కూడా ఉదయం పది గంటల కాడి నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా వధువరుల తల్లిదండ్రుల యొక్క పరిచయ వేదిక నిర్వహిస్తాం జరుగుతుంది. లోకల్లో ఉన్న బ్రాహ్మణ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. వీరందరికీ కూడా ఉచితంగానే మేము చేస్తూ ఉన్నాం. దీనికి సహకరిస్తున్న బ్రాహ్మణ పెద్దలందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఆ రోజు స్పాట్ రిజిస్ట్రేషన్ చాలామంది ఫోన్లు చేస్తున్నారు. దయచేసి అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులు ఆ రోజు వచ్చి స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా ఈ మూడు రాష్ట్రాలు కాకుండా ముఖ్యంగా Tirupati, చిత్తూరు జిల్లాలో ఉన్న రెండు జిల్లాల్లో కూడా ఉన్న వారందరూ కూడా స్పాట్ రిజిస్ట్రేషన్లో పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీ మీ యొక్క పిల్లల యొక్క వివాహార్హులైనటువంటి పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఈ రెండవ తారీఖు జరిగేటువంటి కంచి పాదుకా మండపంలో జరిగే వివాహ పరిచయ వేదికని సద్వినియోగం చేసుకుని మీ ఇంటి కళ్యాణ పచ్చతోరణాలు ఉండాలనే సాంక్షతో ఈ వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సవినయంగా మనవి చేసుకుంటూ, electronic and print and electronic media వారికి కూడా ఈ విషయాన్ని సమాజానికి విస్తృతంగా తెలియపరచవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ధన్యవాదాలు.